సహాయం చేయడం అంటే డబ్బులతో మాత్రమే సహాయం చేయడం కాదు, ఇతరుల నుంచి లాభం ఆశించకుండా చేసే సాయం ఏదైనా మంచిదే అని నిస్వార్థంగా ఆలోచించాడు ఓ ఆటో డ్రైవర్. ఎదుటివారికి దానం చేసేంత ఆస్తులు తన దగ్గర లేకపోయినా తనకు ఉన్న దాంట్లో ఇతరులకు ఏదో విధంగా సహాయపడాలని ఆలోచించాడు. తనకు జీవనోపాధి కల్పిస్తున్న ఆటోలో వారానికి ఒకరోజు ప్రయాణికులను ఉచితంగా రవాణా సౌకర్యం అందిస్తున్నాడు. సేవాగుణం చాటుకున్న ఆ వ్యక్తిపై ఆధాన్ ప్రత్యేక కథనం. కర్నూలు జిల్లాకు చెందిన ఖాదర్ బాషాకు ఉన్న ఆస్తి ఆటో మాత్రమే. ఈ ఆటోను నమ్ముకుని Khadar Basha కుటుంబాన్ని పోషించుకుంటూ వస్తున్నాడు. ఖాదర్కు నలుగురికి సహాయం చేయాలన్న ఆలోచన వచ్చింది. దీంతో ప్రతి శుక్రవారం తన ఆటోలో ఎవరెక్కినా వారి దగ్గర డబ్బులు తీసుకోకుండా ఉచితంగా వారిని గమ్యస్థానాలకు చేరవేస్తూ శుక్రవారం రోజంతా అదే పనిలో ఉంటాడు. గత 3 సంవత్సరాల నుంచి ఉచిత సర్వీసును అందిస్తున్నట్లు Khadar Basha తెలిపాడు. మీరెక్కడికి వెళ్ళాలి అని అడిగి మరీ సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడంపై బాషా మీద ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని.
ఆటోలో ప్రయాణించాలంటే సాధారణంగా ఆటో డ్రైవర్లు ప్యాసింజర్లని డబ్బు కోసం వేధిస్తుంటారు. అలాంటిది Khadar Basha అనే ఒక ఆటో డ్రైవర్ పూర్తి స్థాయిలో శుక్రవారం రోజున కూడా ప్యాసింజర్లకు ఉచిత సర్వీస్ని అందిస్తున్నారు. ఒక శుక్రవారమే కాదు, మిగతా రోజుల్లో వృద్ధులకు అలాగే గర్భిణీలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఫ్రీ సర్వీస్ అందిస్తున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా చూడొచ్చు మనము, డాక్టర్ కె ఇస్మాయిల్ అనే డాక్టర్ ఉన్నారు, దివంగత డాక్టర్. ఇతను స్ఫూర్తితోటి Khadar Basha ఆటో సర్వీస్ని, ఫ్రీ ఆటో సర్వీస్ని అయితే స్టార్ట్ చేశారని చెప్పవచ్చు. ఆ ఆటో వెనుక భాగంలో ఈ విధంగా రాసి పెట్టుంటారు, డాక్టర్ ఇస్మాయిల్ గారి స్ఫూర్తితోటి ఈ ఆటోను నేను ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాను. ఈరోజు శుక్రవారం రోజు కంప్లీట్గా ఏ ప్యాసింజర్ ఎక్కినప్పటికీ కూడా వారికి ఉచితమైనటువంటి సేవ లభిస్తుందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో మనతో పాటు ఇక్కడ Khadar Basha ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, బాషా చెప్పండి, ఎందుకు ఈ సర్వీస్ మీరు స్టార్ట్ చేయాల్సి వచ్చింది?
సార్, నగరంలో నేను కూడా ఒకప్పుడు నడుచుకుంటూ పోయిన రోజులు ఉన్నాయి. అటు టైంలో నాకు అక్కడ డబ్బులు లేని టైము ఆశించి కనీసం లిఫ్ట్ అడిగేటోడిని కూడా అడుగుతుంటే కానీ ఎక్కించుకుంటే నిలుపుకుంటారు. కానీ నాకు ఆలోచన పడింది, అరే ఇంత పరిస్థితుల్లో మనం ఏమిది అన్నట్టు నేను ఇప్పుడు గత 2.5 సంవత్సరం అవుతుంది సార్ ఆటో ఫ్రీ సర్వీస్ పెట్టాను ఎవ్రీ ఫ్రైడే. ఇది పెట్టడం కారణము డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారు బీద వాళ్ళకు చాలా మందికి చాలా హెల్ప్ చేశారు. ఆయన స్ఫూర్తితో నేను ముందుకు వచ్చాను. ఎందుకంటే ఆయన మా అమ్మ నాన్న కూడా బాగా చేశాడు, ఫ్రీగా ట్రీట్మెంట్ చేశాడు. నా ఆటో ఎక్కేటోళ్ళు ప్రతి ఒక్క వ్యక్తి ఆయన గురించి చెప్పడమే ఉంది. ఇంత మంచి వ్యక్తి ఈరోజు ఈ లోకం లేడు. అటువంటి వ్యక్తికి నేను వృతాభావంతో ఏదో చేయాలా కదా అన్నట్టు ఒక ఆటో ఫ్రీ సర్వీస్ పెట్టి ఆయన కూడా పుణ్యం చేసేటట్టు ఈ విధంగా చేస్తున్నాను సేవ. ఈ సేవ ప్రజలు చాలా మంది అవగాహన మంచిగా ఉంది, చాలా రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు డాక్టర్ ఇస్మాయిల్ సార్ గారి అబ్బాయి డాక్టర్ ఇక్బాల్ హుస్సేన్ గారు అదే స్థాయిలో అదే కోణంలో ఆయన ముందుకెళ్తున్నారు. బీద వాళ్ళకు చాలా మందికి సాయం చేస్తున్నారు. నేను చూసాను, ఎప్పుడు కూడా నన్ను పోతే పలకరిస్తారు ప్రేమగా. మా తల్లిదండ్రులు కానివ్వండి, మా ఫ్యామిలీ కానివ్వండి, ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తికి నేను ఎందుకు చేయకూడదు వాళ్ళ నాన్నకి అన్నట్టు నేను వాళ్ళ నాన్న పేరు మీద పెట్టాను. ఇది ఆయన చేసే మంచి పని నాకు నచ్చింది, అదేవిధంగా నేను చేస్తున్నాను.
మనం చూడొచ్చు, ఇప్పుడు డీజిల్ రేట్లు బాగా విపరీతంగా పెరిగిపోయాయి. ఒక రోజంతా సర్వీస్ ఫ్రీ అన్నప్పుడు సాధారణంగా లాస్ ఉంటుంది. ఆ లాస్ను మీరు ఎలా అధిగమిస్తున్నారు?
ఇది నేను లాస్ట్ అనుకోవడం లేదండి. ఒకటి వారం రోజులు నేను తిప్పుతున్న ఆటో, ఆ రోజు నుంచి శుక్రవారం రోజు వరకు రోజు 10 రూపాయలు 20 రూపాయలు వెనకేసుకొని దాన్ని డీజిల్కి ఉపయోగించుకుంటున్నాను. ఈ డీజిల్కి ఉపయోగించుకున్న 200 300 నాకు గొప్ప విషయం కాదు. నాకు కావాల్సింది పేద ప్రజల దీవెనలు. ఆ దీవెనలతో నేను ముందుకెళ్తున్నాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు అన్నారు డీజిల్ అన్ని రేట్లు ఉన్నాయని, కానీ ఆ భగవంతుడు అల్లా తాలా మాకు సపోర్ట్ చేసి ముందు నడుపుతున్నాడు. ఆయన కృషి వల్ల నేను ముందుకెళ్తున్నాను, అంతే తప్ప దీనిలో ఏ ఉద్దేశం లేదు.
ఎన్ని ఏళ్ళుగా మీరు ఈ free auto సర్వీస్ నడిపిస్తున్నారండి?
గత 2.5 సంవత్సరాలు అయిందండి ఇది. నేను డాక్టర్ ఇస్మాయిల్ గారు పుట్టినరోజు డిసెంబర్ 5 ఆ రోజుని ఎంచుకొని ఆ రోజు నుంచి మొదలుపెట్టాను ఇంతవరకు. ఇది నేను నా కడ ప్రాణం సాహసం నా శ్వాస ఉన్నంత వరకు దీన్ని నేను ఫ్రీ సర్వీస్ చేస్తూనే ఉంటాను. కాకపోతే ఇలాంటివే కాదు, ఇంకా ఏదో చేయాలని కానీ నా దగ్గర లేదు. ఆ భగవంతుడి ఇస్తే మాత్రం ఇంతకన్నా ముందుకు పోయి ఇంకా చేస్తానని నేను ప్రజలకు చెప్పుకుంటున్నాను. కాకపోతే ఈ అవగాహన ప్రతి ఒక్క వ్యక్తిలో ఏదో చేయాలా అనే తపన తాపత్రయం వాళ్ళు రావాలా, ఆ రావడానికి కారణం ఇది అంశం పెట్టాను. ప్రతి ఒక్కరు ముందుకు రండి అంటే మీరు ఏదో చేయండి చెప్పడం లేదు, ఏదో మీ సాయం ఏం చేయాలనుకుంటే అది చేయండి. అంటే నాకు కాదు, పేద ప్రజలకు లేకుంటే అనాథులకు ఏదో చేయండి, మంచిగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
ప్రతిరోజు ఎవరికి ఫ్రీ ఉంటుంది? ఎస్పెషల్లీ శుక్రవారం రోజున ఎవరికి అందరికి ఫ్రీ ఉంటుందా?
శుక్రవారం కుల మత భేదాలు లేవండి, ధన బీద అనేది లేదండి. ప్రతి ఒక్కరికి ఎక్కించుకుపోయి వాళ్ళ వాళ్ళ గమ్యస్థానానికి చేరుస్తాను. ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోను. ఎవ్రీడే గర్భిణీ స్త్రీలకు, వయోవృద్ధులకు, వికలాంగులకు వీళ్ళకి ప్రతిరోజు ఫ్రీ అండి. ఎందుకంటే చెప్తున్నా కదా, వాళ్ళ దీవెనలు నాకు ముఖ్యం, అంతకన్నా నేను వేరే ఆశించడం లేదండి.
ఒక స్ఫూర్తితోటి, ఇస్మాయిల్ గారి స్ఫూర్తితోటి ఈ ఫ్రీ ఆటో సర్వీస్ని కొనసాగిస్తున్నారు. అంటే ఎన్ని ఏళ్ళు ఇది కొనసాగిస్తారండి?
చెప్పాను కదండి ఇందాక, గత 2.5 సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. ఇంకా ఈ ఆటో ఉన్నంత వరకు, నా కడశ్వాస ప్రాణం ఉన్నంత వరకు నేను ఆటో నడిపినంత కాలం ఫ్రీ సర్వీస్ చేస్తాను.
ఫ్రీ సర్వీస్ చేస్తున్నప్పుడు ప్యాసింజర్ల నుంచి మీకు ఎలాంటి అనుభవం ఎదురవుతుందండి?
వాళ్ళు యాక్చువల్ చెప్పాలంటే ఎక్కి నాతో సెల్ఫీ దిగుతున్నారండి. నేనేదో పెద్ద స్టార్ అన్నట్టు కాదు, ఇంత మంచి వ్యక్తి కదా అన్నట్టు నాతో సెల్ఫీ దిగుతారు. వాళ్ళు అంటారు, నాకు గూస్ బాంబ్స్ అంటారు చూడండి, అదేమో సంథింగ్ ఆ విధంగా నాకు అవుతుందండి. ఇది నమ్మలేని నిజమండి. ఇది మేము చాలా ఫేస్బుక్లలో వీడియోలో చూసినాం ఇవి, కానీ మీ ఆటో ఎక్కడం అనేది మాకు మేము అదృష్టంగా భావిస్తున్నాము. చాలా మంచి పని చేస్తారు. కాకపోతే ఇంకోసారి మేము డాక్టర్ ఇస్మాయిల్ గారిని మళ్ళీ స్మరించుకోవడానికి మీ అవకాశం ఇచ్చారు. అసలు మర్చిపోతుంటే మేము ఆయనకి మాకు కూడా చాలా చేశారండి సారు. మేము చనిపోయేటోళ్ళము, షుగర్ పేషెంట్లము అయినా కూడా ఆయన అంత బాగా చేసాడు మాకంటే ఆ భగవంతుడు ఆయనకు పుణ్యం చేకూర్చాలని ఆయన ప్రార్థిస్తున్నామండి అని నా ఆటలు కూర్చొని వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చెప్పండి ఫస్ట్, ఫ్రీ సర్వీస్ ఎట్లా ఉంది ఆటోలో?
సార్ మంచిది, బాగా ఉంది సార్. వీళ్ళు ఉంటే మా కన్ను వచ్చా పిలిచా, ఆయననే పిలిచా. పాపం నా దగ్గర నర్సింగ్కి ఆటోకి డబ్బులు కూడా లేకుంటే పాపం ఆయన కనబడ చూసి ఆయననే పిలిచా. నా పరిస్థితి చూసి నేతాజీ కాంప్లెక్స్ లేదా, నేతాజీకి ఆడ కాంప్లెక్స్ లేదా, ఆడ నుంచి ఈడ కేఎం హాస్పిటల్ కాడ వచ్చిన.
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మీరు ఇప్పుడు? మళ్ళీ ఇప్పుడు శుక్రవారం శుక్రవారం ఇట్లా ఫ్రీ సర్వీస్ ఇస్తారు, ఎట్లా ఉంది?
బాగుంది సార్, మంచిది, బాగా దేవుడికి ఇది చేస్తున్నాం.
ఏం పేరు పేరు?
బాగా. అహ్మద్ బాషా.
హైదరాబాద్ నుంచి మరి బస్ స్టాండ్లో దిగి మరి ఇంటికి వెళ్ళాలని ఆటో కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మరి ఈ ఆటో వచ్చి మరి మీరు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అడిగితే మరి పలానా ఏరియాకి వెళ్ళాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే నేను ఆటో ఎక్కి దాదాపు ప్రయాణం చేసి మా ఇంటి దాకా వచ్చేసినాను. వచ్చేసిన తర్వాత మరి ఆటోకు డబ్బులు ఇవ్వడానికి నేను ఆయనకి ఇస్తూ ఉంటే మరి చాలా గొప్ప విషయం చెప్పినాడు. ఆ విషయం మీ అందరితో పంచుకోవాలని నా ఆశ. ఆయన సర్వీసు చాలా మంచిగా ఉంది అని అనిపించింది కాబట్టి 10 మందికి చెప్పాలనిపించింది. మరి ఈయన నీ పేరు ఏం పేరు అని అడిగినప్పుడు నా పేరు ఆయన Khadar Basha అని చెప్పేసి అన్నాడు. మరి ఈయన ఎందుకు నాకు ఫ్రీగా నాకు ఈరోజు వదిలిపెడుతున్నావు ఇంటి దాకా, మరి ఆటో వాళ్ళకి మరి నేను డబ్బులు ఇవ్వాలి కదా, 40 రూపాయలు అవుతుంది లేదంటే ఒక 50 రూపాయలు అవుతుంది, మరి నేను నీకు ఇస్తాను తీసుకో అంటే లేదు ఈరోజు ఆటో ఫ్రీ అని చెప్పేసి అన్నాడు. ఆటో ఫ్రీ అనేది నేను ఎక్కడ వినలేదు. మరి ఎందుకు ఆటో ఫ్రీగా ఇస్తున్నావు అంటే ఈరోజు శుక్రవారము, ఈరోజు నేను కర్నూలు డాక్టర్ ఇస్మాయిల్ ఆదర్శంగా తీసుకొని మరి ఆయన సేవలను ఆదర్శంగా తీసుకొని మరి ఆయన డాక్టర్గా వృత్తి చేసేటప్పుడు ఆయన ఫీజు 1 రూపీనో 2 రూపీస్నో రూపాయి డాక్టర్ అనే పేరు ఉండేది. మరి ఆయన దగ్గర ఈయన వెళ్ళేవాడు. ఆయనని స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ విధంగా ఫ్రీ సర్వీస్ చేయాలనుకుంటున్నాను అని చెప్తే నేను చాలా సంతోషపడినాను. మరి దీనివల్ల నీకేం ఆదాయం లేదు కదా, మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నావు అంటే మరి మా డాక్టర్ గారు ఆయన చేసిన పనులు నాకు ఆదర్శంగా అనిపించింది. నేను కూడా ఏ విధంగా ప్రజలకి ఏదో ఒక విధంగా సాయం చేయాలన్న ఒక ఉద్దేశం ఆయన ఆలోచనలో కలిగినందుకు ఆయనకు మరి నా తరపున నిండు వందనాలు చెల్లిస్తున్నాను.
డాక్టర్ ఇస్మాయిల్ దివంగత డాక్టర్ అని అతను చెప్పుకోవచ్చు. ఒక్క రూపాయి డాక్టర్గా ఆయనకు మంచి పేరు ఉంది. కర్నూలు ఓల్డ్ టౌన్లో తెలియని వారు ఎవరు ఉండరు ఆ డాక్టర్. ఆయన యొక్క స్ఫూర్తి కారణంగానే Khadar Basha గత 2.5 సంవత్సరాల నుంచి కూడా ఈ ఫ్రీ ఆటో సర్వీస్ని అయితే నగరంలో కొనసాగిస్తున్నారు. అనేక మంది ప్యాసింజర్లు కూడా ఆయన ఆటోలో ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తన కడ శ్వాస వరకు కూడా ఈ ఫ్రీ సర్వీస్ను నేను కొనసాగిస్తానని చెప్పేసి అని కూడా Khadar Basha చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, ఆదాన్, కర్నూలు జిల్లా.